మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold 9030022345.
నమస్తే, welcome to our channel. నేను మీ దిలీ. ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ అంటే స్కిప్ చేయకుండా వీడియోని చివరి వరకు చూడండి. Anchor Anasuya గారు, బహుశా ఈవిడ పేరు తెలియని వ్యక్తులు ఎవరు ఉండరని నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే ఆవిడ ఏం మాట్లాడినా, ఏం చెప్పినా, ఆవిడ ఏ స్టేట్మెంట్ ఇచ్చినా కాంట్రవర్సీ కేర్ ఆఫ్ అడ్రస్గా అయితే నెట్టింట్లో నెటిజన్స్ తెగ ట్రోల్ చేస్తారు. కానీ ఒక బుల్లితెర నటీమణిగా కూడా పేరు తెచ్చుకున్నారు అనసూయ గారు. అసలు అనసూయ గారు ఫస్ట్ మూవీస్లోకి ఇటు యాంకరింగ్ రాకముందు ఆవిడ ఒక హెచ్ఆర్, ఒక కంపెనీలో, యానిమేటెడ్ కంపెనీలో హెచ్ఆర్గా వర్క్ చేశారు. ఆ విషయం ఎంతమంది తెలుసు మీకు? ఈ వీడియో ఎందుకు చెప్తానో మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ ఆవిడ హెచ్ఆర్గా కూడా వర్క్ చేశారు. కంత్రి సినిమా ఏదైతే జూనియర్ ఎన్టీఆర్ హన్సిక కలిసి నటించిన కంత్రి సినిమా ఏదైతే ఉందో అందులో ఒక యానిమేటెడ్ కార్టూన్ సిరీస్ లాంటిది ఉంటుంది. అది ఎవరైతే డిజైన్ చేస్తారో ఆ కంపెనీకి ఈవిడ హెచ్ఆర్గా వర్క్ చేశారు. ఆ తర్వాత ఆ సినిమా వర్క్ కోసం వచ్చిన ఒక డైరెక్టరో ఎవరో ఈమెను చూసి ఛాన్స్ ఇచ్చారు. తర్వాత నాగా సినిమాలో జూనియర్ ఎన్టీఆర్ గారి నాగా ఏదైతే సినిమా ఉందో ఆ సినిమాలో ఛాన్స్ కొట్టారు అనసూయ గారు. తర్వాత నెమ్మది నెమ్మదిగా కెరియర్ని బిల్డప్ చేసుకుంటూ సాక్షి టీవీలో కూడా ఈవిడ యాంకరింగ్ చేశారు, సాక్షి టీవీలో. తర్వాత నెమ్మదిగా కాలక్రమేణా ఈటీవీలో జబర్దస్త్ ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ అయింది. ఈ జబర్దస్త్ ప్రోగ్రాంలో యాంకర్గా ఈవిడ నిర్వహించారు, హోస్ట్గా. తర్వాత ఈవిడ అందచందాలతో కూడా ఆ షో నిలబడింది, మంచి టీఆర్పీ రేటింగ్ వచ్చింది. క్రమంగా ఈవిడకంటూ ఒక ప్రొఫైల్ ఏర్పడి, ఒక ఫాలోయింగ్ ఏర్పడి, అటు చిన్న ఇండస్ట్రీ నుంచి పెద్ద ఇండస్ట్రీకి మూవీస్ లో కూడా అవకాశం ఈవిడికి వచ్చింది, వెళ్ళడం కూడా జరిగింది అనసూయ గారు. మనకు తెలుసు పుష్ప 2 కానీ, రంగస్థలం కానీ ఇలాంటి మూవీస్ లో కూడా ఈవిడ నటించారు. సరే, ఇక్కడ వరకు బాగానే ఉంది. కానీ అసలు అనసూయ గారు ఏం మాట్లాడినా అసలు ఎందుకు వైరల్ అవుతుంది? అసలు కావాలని ఏమన్నా చేస్తారా? కొంతమంది లేడీస్ ఏమైనా కావాలని ట్రోలింగ్ చేస్తారనేది ఒక ప్రశ్నార్థకరంగా అయితే ఇప్పటికే స్టిల్ ఉంది. కానీ తాజాగా అనసూయ గారు ఒక కామెంట్ అయితే, హాట్ కామెంట్స్ అయితే చేశారు. అనసూయ గారు సోషల్ మీడియాలో ఏ పోస్ట్ షేర్ చేసినా భయంకరంగా ట్రోల్ చేస్తారు. కింద వివిధ రూపంలో కామెంట్స్ రూపంలో కానీ, ఇక మెమీస్ లో కానీ రకరకాలుగా వాడుకుంటూ ఉంటారు. సో ఈవిడ కొన్ని కొన్ని ఎక్స్పోజింగ్ పిక్స్ కానీ, వీళ్ళ హస్బెండ్ తో దిగిన పిక్స్ కానీ, లేకపోతే వొకేషన్కి వెళ్ళినప్పుడు అక్కడున్న పిక్స్ కానీ ఈవిడ పిక్స్ తీసి షేర్ చేస్తుంటా చాలా మంది అడుగుతూ ఉంటారు, మీకు ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా, మీరు ఈ వయసులో మీరు ఇలాంటి పనులు ఏంటని చాలా మంది అడుగుతూ ఉంటారు అనసూయని. సో చాలా మందికి ఈవిడ కౌంటర్కి ఎన్కౌంటర్ కూడా ఇచ్చింది. కానీ తాజాగా ఈవిడ ఒక ఇంట్రెస్టింగ్ కామెంట్ అయితే చేశారు. ఏవైనా ఎక్స్పోజింగ్ చేయడమా ఇంకా ఇతర ఇతర ఏమన్నా ఉన్నా మీరెవరు, who are you to say అని ఈవిడ ఒక బ్లాస్ట్ అయితే అయ్యారు. మీరెవరు నాకు చెప్పడానికి, ఏమన్నా చెప్తే చెప్తే మా భర్త చెప్పాలి కానీ వింటాను, మీరెవరు చెప్పడానికి కానీ గట్టిగా ఫైర్ అయ్యారు. అవును, నాకు పెళ్లి కాకముందు సుశాంక్ భరద్వాజ్ అని ఒక వ్యక్తితో కూడా నేను రిలేషన్ ఉన్నాను, బట్ నేను ప్రేమించి పెళ్లి చేసుకున్న వ్యక్తి ఒక్కళ్ళు ఎవరైనా ఉన్నారంటే ఆయన భరద్వాజ్ అని ఆయన ఆవిడ కొండ బదలగుంటే అయితే చెప్పారు. అంటే మా భర్తకు లేని నొప్పి మీకెందుకని చెప్పకుండానే స్టేట్మెంట్ చెప్పారు అనసూయ గారు. ఇష్టమైతే చూడండి, లేకపోతే పడేయండి, కానీ who are you to guide me, who are you to giving feedback me అని ఆవిడైతే గట్టిగా ఫైర్ అయితే అయ్యారు నెటిజన్స్ మీద. ఏది ఏమైనా సెలబ్రిటీ అంట కొన్ని కొన్నిసార్లు తెలిసి తెలియక కాంట్రవర్సీ కేర్ ఆఫ్ అడ్రస్ గా నిలబడుతుంటారు, ఇంకొన్నిసార్లు వివాదాల్లో కూడా వెళ్తుంటారు. కానీ ఇది సినిమా ఇండస్ట్రీ అనేది ఒక గ్లామర్ ప్రపంచం కాబట్టి సో ఇక్కడ వీళ్ళు ఏం చేసినా కొంచెం వైరల్ అవుతుంటారు. అందులో అనసూయ గారు ఏం మాట్లాడినా కూడా గతంలో కూడా కొన్ని మనం వీడియోస్ చేసాం, అనసూయ గారు ఏవైతే అన్నారో ఏం మాట్లాడారు అంటే ఆవిడ చెప్పేది కొంచెం బోల్డ్ స్టేట్మెంట్ ఉన్నా కరెక్ట్ గా అది జనానికి కనెక్ట్ అవుతుంది. కానీ ఆవిడ చెప్పేవన్నీ చేదు లాంటి పచ్చి నిజాలు. సో ఇప్పుడు మొత్తానికి అయితే ఈవిడ తెలిపేసింది మా భర్తకు లేని చెప్పి మీ అందరికి ఎందుకని, ఇష్టం అయితే చూడండి, లేకపోతే అది మీ ఇష్టం, అంతేగాని కామెంట్స్ చేయడానికి మీరు ఎవరైనా గట్టిగా ఫైర్ అయితే అయ్యారు అనసూయ గారు. సో ఇటు బుల్లితెర నటిమణిగా అటు యాంకర్ గా ఇప్పుడు కొన్ని మూవీస్ లో కూడా నటిస్తూ ఈవిడ ప్రొఫైల్ కొనసాగుతూ కెరియర్ గ్రోత్ అనేది పెంచుకున్నారు. కానీ ఈవిడ చెప్పారు, నాకు నాగా మూవీలో ఏదైతే జూనియర్ ఎన్టీఆర్ నాగా మూవీ ఉందో నాకు రెమ్యునరేషన్ 500 రూపీస్ ఇచ్చారు, ఇప్పుడు కాల్ షీట్ కి పర్ డే కి నేను 2 lakhs తీసుకుంటున్నానని ఆవిడ క్లియర్ కట్ గా తెలిపిస్తారు. ఆ విధంగా ఆవిడ వెళ్ళిపోతుంది. ఇంకా సినిమా గ్లామర్ ఇండస్ట్రీ అన్నగా తెలిసిందేగా, వన్స్ క్లిక్ అయ్యామంటే మనకి ఆఫర్లు అనేది మన వెనకాల పరిగెడుతుంటే ఏది ఏమైనా ప్రజెంట్ ఇప్పుడు అనసూయ గారు చేసిన కామెంట్స్ ఏవైతే ఉన్నాయో నెట్టింట్లో తెగ అయితే హల్చల్ అయితే జరుగుతున్నాయి. చూడాలి ఏమవుతున్నాయి ఏంటనేది. సో అనసూయ గారు చేసిన కామెంట్స్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలపండి. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ తో కలుద్దాం. నేను మీ దిలీప్, చూస్తూనే ఉండవచ్చు.